స్థానిక సంస్థల ఎన్నికల వేడి మొదలైందా? ఎవరికి వారే తమ అభ్యర్థిత్వాన్ని ప్రకటించుకుని తమ తమ స్థానాల్లో పావులు కదుపుతున్న వైనం. జిల్లా పరిషత్ ఎన్నికల రేసులో ఉన్న ఆ ముగ్గురు కాంగ్రెస్ నాయకులు ఎవరు? దేశానికి గ్రామాలే పట్టుకొమ్మలు. గ్రామాలు పటిష్టంగా ఉన్నప్పుడే రాష్ట్రాలు, దేశాలు అభివృద్ధి పథంలో నడుస్తాయనడంలో ఎలాంటి అనుమానం లేదు. స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో తమ తమ మండలాల్లో నాయకులు తమ పార్టీ జెడ్పీటీసీ అభ్యర్థి తామే అంటూ గ్రామాలలో తిరుగుతూ ప్రత్యక్షంగా, పరోక్షంగా ప్రచారం మొదలు పెట్టారని ప్రజలు అనుకుంటున్నారు. ఇదిలా ఉండగా మహబూబ్నగర్ జిల్లా పరిషత్ చైర్మన్ రేసులో ముగ్గురు నాయకులు ఉన్నట్లు విశ్వసనీయ సమాచారం. అయితే ఆ ముగ్గురు నాయకులు తాము బలపరుస్తున్న జెడ్పీటీసీని గెలిపించుకుని జిల్లా పరిషత్ చైర్మన్ గా పదవి చేపట్టాలని పావులు కదుపుతున్నారని సమాచారం. అయితే ఆ ముగ్గురు నాయకులు ఎవరు? అసలు జెడ్పీ చైర్మన్ రిజర్వేషన్ ఏమొచ్చే అవకాశం ఉంది? మాజీ జెడ్పీటీసీగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా, ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ను ఓడించి ప్రస్తుత ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గెలుపులో ముఖ్య పాత్ర పోషించిన నాయకుడిగా మహబూబ్ నగర్ నియోజకవర్గానికి సుపరిచితుడు marepally surender reddy. ఆపదలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆదుకుంటూ గతంలో హన్వాడ నుండే వారి అమ్మగారిని జెడ్పీటీసీగా గెలిపించినందుకు తనకు హన్వాడతో విడతీయలేని బంధం ఉందంటూ హన్వాడను ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి సహాయంతో అభివృద్ధి పథంలో నడిపిస్తూ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి కృషి చేస్తూ ప్రతి ఎన్నికల్లో వ్యూహకర్తగా, ట్రబుల్ షూటర్గా పనిచేస్తూ రాబోయే జెడ్పీటీసీ ఎన్నికల్లో అన్ని జెడ్పీటీసీ స్థానాలను గెలిపించి జెడ్పీ చైర్మన్ పదవిని అధిష్టానానికి బహుమతిగా ఇస్తారని ఎంఎస్ఆర్ marepally surender reddy ధీమాగా ఉన్నారని విశ్వసనీయ సమాచారం. జెడ్పీ చైర్మన్ రేసులో ఉన్న మరొక ముఖ్య నాయకుడు జడ్చర్ల నియోజకవర్గంలో కాంగ్రెస్ గడ్డు పరిస్థితిలో ఉన్నప్పుడు అభ్యర్థులే లేని సమయంలో తాను నవాబ్పేట నుండి జెడ్పీటీసీగా నిలబడి మిగతా స్థానాల్లో అభ్యర్థులను నిలబెట్టి వారికి ఆర్థికంగా కూడా సహాయం చేసి తాను ఐదు వందల ఓట్లతో ఓడిన ప్రజల్ని వీడని లీడర్గా కార్యకర్తలకు, ప్రజలకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో అన్విత్ రెడ్డి గెలుపులో ముఖ్య భూమిక పోషించిన మాజీ సర్పంచ్ ఎమ్మెల్యే అన్విత్ రెడ్డి సోదరుడు జనంపల్లి dhushyanth reddy. గతంలో కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులు లేని సమయంలో జడ్చర్ల నియోజకవర్గ సర్పంచ్లను, ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను నిలబెట్టి వారికి అన్ని విధాలుగా సహాయం చేసి పార్టీని కంటికి రెప్పలా కాపాడుకున్నానని అప్పటి పీసీసీ అధ్యక్షులు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా తెలంగాణలోని అన్ని జిల్లాల్లో మొట్టమొదటిగా జడ్చర్ల నుండి నా పేరే జెడ్పీ చైర్మన్ అభ్యర్థిగా పేరు ప్రకటించారని, పైపెచ్చు మహబూబ్నగర్ జిల్లా ముడా చైర్మన్, గ్రంథాలయ కమిటీ చైర్మన్ పదవులు ఇప్పటికే మహబూబ్ నగర్ కి కేటాయించారు కాబట్టి జెడ్పీ చైర్మన్ పదవి అధిష్టానం తనకే కేటాయిస్తారనే నమ్మకం వ్యక్తం చేస్తున్నారని జడ్చర్ల కాంగ్రెస్ ముఖ్య నాయకులు మాట్లాడుకుంటున్నారని సమాచారం. జిల్లా పరిషత్ చైర్మన్ రేసులో ఉన్న మరో ముఖ్య నాయకుడు దాదాపు నాలుగు దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీ పటిష్టతకు పాటుపడుతూ గత జెడ్పీ చైర్మన్ కేకే రెడ్డి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే జయమ్మ గార్ల మనుమడు, కాంగ్రెస్ పార్టీలోని ఢిల్లీ నాయకుడి నుండి గల్లీ నాయకుడి వరకు మంచి సంబంధాలు, అదేవిధంగా గత మార్కెట్ కమిటీ చైర్మన్గా అనుభవం, దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గెలుపులో ముఖ్య పాత్ర పోషించిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు arvind reddy. కాంగ్రెస్ పార్టీకి తమ తాతల నుండి ఇప్పటి వరకు వారి కుటుంబం ఎన్నో విధాలుగా సేవలు అందిస్తుందని, పార్టీలో అధినాయకులు సైతం తన కుటుంబానికి మంచి గౌరవం ఇస్తారని, పార్టీలో తమకు గౌరవంతో పాటు అనుభవం కూడా ఉండడం, దాంతోపాటు దేవరకద్ర కూడా ఇప్పటి వరకు ఎలాంటి నామినేటెడ్ పోస్టులు రాకపోవడంతో జిల్లా పరిషత్ చైర్మన్ పదవి అరవింద్ రెడ్డికే అధిష్టానం ఇచ్చే అవకాశం లేకపోలేదని దేవరకద్ర కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అనుకుంటున్నారని సమాచారం. ప్రస్తుతం బీసీ వాదం బలంగా వినిపిస్తున్న సమయంలో జెడ్పీ చైర్మన్ జనరల్ కాకుండా బీసీ వస్తే జిల్లాలో ముదిరాజ్ సామాజిక వర్గం, అదేవిధంగా మైనార్టీ సామాజిక వర్గం ఎక్కువగా ఉండడంతో ముదిరాజ్ నుండి ఎన్పి వెంకటేష్ రేసులో ఉంటారని, ముస్లిం మైనార్టీ నుండి కాంగ్రెస్ సీనియర్ నాయకులు మాజీ జెడ్పీటీసీ రబ్బానీ కూడా రేసులో ఉండే అవకాశం లేకపోలేదని విశ్వసనీయ సమాచారం. ఏది ఏమైనప్పటికీ స్థానిక సంస్థల ఎన్నికల గెలిపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ప్రణాళికలు రచించి వాటిని అమలు పరచడంలో కసరత్తు ప్రారంభించిందని సమాచారం. అయితే సామాజిక వర్గాల పరంగా సమన్యాయం విషయంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల అభిప్రాయం, అదేవిధంగా సర్వేల ఆధారంగా గెలిపే లక్ష్యంగా నిర్ణయాలు తీసుకుంటుందని ఎమ్మెల్యేలు, నాయకులు పలుమార్లు చెప్పడం గమనార్హం. మహబూబ్నగర్ జిల్లాలో ఇప్పటికే గ్రంథాలయ కమిటీ చైర్మన్ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన మల్లు నరసింహారెడ్డికి ఇవ్వగా, ముడా బాధ్యతలను బీసీ యాదవ సామాజిక వర్గానికి చెందిన లక్ష్మణ్ యాదవ్కి అప్పగించడం జరిగింది. అయితే పార్టీలో ముఖ్య పదవి అయిన డిసిసి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవిని బీసీలకు ఇచ్చే అవకాశం ఉందని, అదేవిధంగా జెడ్పీ చైర్మన్ విషయంలో ఎవరికైతే నియోజకవర్గాలలోని, అంటే ముఖ్యంగా మహబూబ్నగర్ జిల్లాలోని నియోజకవర్గాల్లోని, అదేవిధంగా జెడ్పీ స్థానాలపైన పూర్తి అవగాహన ఉండి, ఆర్థిక బలం, అంగబలం బాగా ఉండి, పార్టీ బలపరిచిన జెడ్పీటీసీ అభ్యర్థులను గెలిపించే సత్తా ఉన్న నాయకుల కోసం అధిష్టానం చూస్తుందని, వారిని వెలికి తీయడంలో అధిష్టానం ఇప్పటికే కసరత్తు ప్రారంభించిందని విశ్వసనీయ సమాచారం.